తమిళ స్టార్ హీరో విజయ్ సేతుపతి, సూరి ప్రధాన పాత్రలు పోషించిన విడుదలై పార్ట్ 2 మూవీ నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తెలుగులో విడుదల 2 పేరుతో ఈ చిత్రం రిలీజ్ అయింది. స్టార్ దర్శకుడు వెట్రిమారన్ తెరకెక్కించిన ఈ మూవీపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. గతేడాది వచ్చి హిట్ కొట్టిన విడుదలైకి సీక్వెల్గా ఈ చిత్రం వచ్చింది. విడుదలై 2 చూసిన నెటిజన్లు సోషల్ మీడియాలో స్పందిస్తున్నారు, తమ అభిప్రాయాలను కూడా వెల్లడిస్తున్నారు. విడుదలై 2 చిత్రానికి ఎక్కువగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. వెట్రిమారన్ తెరకెక్కించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ చిత్రం అదిరిపోయిందనే కమెంట్లు వస్తున్నాయి. ముఖ్యంగా విజయ్ సేతుపతి మరోసారి తన నటనతో అద్భుతం చేశారని కొందరు నెటిజన్లు పోస్టులు చేస్తున్నారు. ఇంటెన్స్ సీరియస్ పాత్రలో సేతుపతి దుమ్ము రేపారని అంటున్నారు. విడుదలై మూవీలో విజయ్ సేతుపతి యాక్టింగ్ కు నేషనల్ అవార్డు ఇవ్వొచ్చని కొందరు నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు. ఆయనలోనే మరో షేడ్ ఈ మూవీలో బయటకు వచ్చిందని అద్భుతం అంటూ రాసుకొస్తున్నారు. సేతుపతి మరో హిట్ కొట్టారని అంటున్నారు. డైరెక్టర్ వెట్రిమారన్ మరోసారి తన మార్క్ చూపించారని నెటిజన్లు అంటున్నారు. ఈ చిత్రంలో opening scene, interval, pre climax, climax highlight అంటూ అభిప్రాయపడుతున్నారు. ఈ చిత్రంలో సెకండ్ హాఫ్ సూపర్ అని కమెంట్లు చేస్తున్నారు. ఇళయరాజా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుందని అంటున్నారు. ఇంటెన్స్ డ్రామాతో ఎంగేజింగ్ గా విడుదలై 2ను వెట్రిమారన్ తెరకెక్కించారని కొందరు అభిప్రాయపడుతున్నారు. కల్ట్ క్లాసిక్ గా నిలుస్తుందని మాస్టర్ పీస్ అంటున్నారు. మంజు వారియర్, సూరి పర్ఫార్మెన్స్ కూడా అదిరిపోయిందని చెప్తున్నారు. సోషల్ మీడియాలో విడుదలై 2 మూవీకి పాజిటివ్ బజ్ వస్తోంది. విడుదలై పార్ట్ 2 మూవీ తొలి భాగం ఇంటెన్సిటీని కొనసాగించిందని, విప్లవాత్మకంగా ఉందని కొందరు అంటున్నారు. అణచివేత, స్వేచ్ఛ కోసం పోరాటం చుట్టూ గ్రిప్పింగ్ గా సాగుతుందని చెబుతున్నారు. విడుదలై 2 మూవీపై ఎక్కువగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తూ ఉండగా కొందరు మాత్రం కొన్ని విషయాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని సీన్లు చాలా లాంగ్గా అనిపించాయని అంటున్నారు. కొన్ని చోట్ల ఇది పొలిటికల్ క్లాస్ అన్నట్టుగా అనిపిస్తుందని కమెంట్లు చేస్తున్నారు. మొత్తంగా అయితే ఈ మూవీకి ఎక్కువగా సానుకూల స్పందనే వస్తుంది. విడుదలై 2 మూవీలో విజయ్ సేతుపతి, సూరితో పాటు మంజు వారియర్, గౌతమ్ వాసుదేవ్ మీనన్, అనురాగ్ కశ్యప్, కిషోర్, రాజీవ్ మీనన్, భవానీశ్రీ కీలక పాత్రలు పోషించారు. RS infotainment, grass root film company నిర్మించిన ఈ మూవీకి మ్యూజిక్ మాస్టర్ ఇళయరాజా సంగీతం అందించారు. విడుదలై 2 మూవీకి అడ్వాన్స్ టికెట్లు బుకింగ్ భారీగా జరిగాయి. తమిళంతో పాటు తెలుగులోనూ టికెట్లు బాగానే అమ్ముడైపోయాయి. దీంతో ఈ చిత్రానికి మంచి ఓపెనింగ్ వచ్చే అవకాశం ఉంది. టాక్ ఇలాగే పాజిటివ్గా కొనసాగితే మంచి కలెక్షన్లు దక్కించుకోవడం ఖాయంగా కనిపిస్తోంది.